హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. చాలామంది ఈ మధ్య రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రశ్నలు అడుగుతాం. ఏమనంటే, పెళ్లి సమయంలో తల్లిదండ్రులు తమ యొక్క కూతుర్లకి పసుపు కుంకుమల కింద రకరకాల ఆస్తులను ఇవ్వడం అనేది జరుగుతాం. గోల్డ్ కావచ్చు, లేదా ఇల్లు కావచ్చు, ప్లాట్లు కావచ్చు, వ్యవసాయ భూములు కావచ్చు, కమర్షియల్ కాంప్లెక్స్లు కావచ్చు. వీటన్నిటిని తల్లిదండ్రులు బిడ్డల మీద ప్రేమ కొద్దీ పెళ్లి సమయంలో కానీ, పెళ్లికి ముందు కానీ, పెళ్లి తర్వాత కానీ పసుపు కుంకుమల కింద కొన్ని ఆస్తుల్ని ఇవ్వటం అనేటువంటిది జరుగుతాం. ఒక్కటి గుర్తుంచుకోండి, పసుపు కుంకుమల కింద ఇచ్చేటటువంటి ప్రతి ఆస్తి రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారంగా గిఫ్ట్గా పరిగణించబడుతుంది. అది గిఫ్ట్ తోటి సమానం. అయితే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ యాక్ట్ 1908 123 ప్రకారంగా ఈ యొక్క పసుపు కుంకుమ కింద ఇచ్చినటువంటి ఆస్తుల్ని మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోండి, గిఫ్ట్ కింద రిజిస్ట్రేషన్ చేయించుకోండి. మీరు పసుపు కుంకుమ కింద తల్లిదండ్రులు ఇచ్చిరని ఏ రకమైనటువంటి గిఫ్ట్ చేయించుకోకుండా, రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా ఉంటే వాళ్ళ తదనంతరం ఆస్తులు ఉమ్మడి ఆస్తులుగా ప్రకటించేటటువంటి అవకాశం. ఆస్తుల మీద మీకే కాదు, మీ కుటుంబ సభ్యులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు అందరికి కూడా అది జాయింట్ ఫ్యామిలీ కిందికి పోయి ఆస్తుల మీద మీ యొక్క రైట్ పోయేటటువంటి ప్రమాదం. అందుకనే పసుపు కుంకుమ కింద ఇచ్చేటటువంటి ప్రతి ఆస్తిని విధిగా మీరు మీ తల్లిదండ్రులతోటి మాట్లాడి ఇమ్మీడియట్గా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోండి. రిజిస్ట్రేషన్ లేకుండా చేసేటటువంటి, ఇచ్చేటటువంటి ఈ పసుపు కుంకుమల కింద ఇచ్చేటటువంటి ఆస్తులు, గిఫ్టుల కింద ఇచ్చేటటువంటి ఆస్తులు చెల్లవు. మీరు ఇబ్బందులు పడేటటువంటి ప్రమాదం ఉంది. మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోండి, సేఫ్గా ఉండండి, మీ ఆస్తిని కూడా సేఫ్గా ఉంచుకోండి. Thank you.